హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నాకు వేరే అతను ఒక అతను కామెంట్ పెట్టాడు, అది ఇంగ్లీష్లో పెట్టాడు. మనకు తెలుగే అంతంత మాత్రం, ఇంగ్లీష్లో ఏం చదువుతాము. అయితే మా వారి చేత చదివించానమాట. ఆ సార్ ఎవరో నాకు తెలియదు, కానీ అసలు తను కూడా యూట్యూబ్ ఛానలే. మరి నేను తెలుగులోనే కదా మాట్లాడేది. ఆ సార్ వచ్చేసి అంత ఇంగ్లీషు, ఆ సార్ని చూస్తే చైనా సార్ లాగా ఉన్నాడు అనమాట. అంటే అటు సైడ్ ఆయన లాగా ఉన్నాడు. కానీ ఎంత బాగా పెట్టాడంటే నిజంగా ఫ్రెండ్స్, అసలు కామెంటు అంత బాగా పెట్టాడు చూడండి. ఆయన ఒకటే మాట అన్నాడు, నాకు రెండు పెట్టాడండి. ఒకటేమో నువ్వు అదే స్టోరీలు బాగా చెప్తున్నావు, అవి రియల్గా కొన్ని జీవితాల్లో జరిగినాయమ్మా, మా ఊర్లో కూడా జరిగినవి ఉన్నాయి, నువ్వు సూపర్గా చెప్తున్నావు, దీని మీద ఏంటి ఏదో పుస్తకమో ఏంటో ప్రేమ గురించి రాయొచ్చు, అవి రాసి నాకు పంపివ్వా అని చెప్పేసి అని అన్నాడు. మనకు అసలు అది రాయటం రాదు, అలా పంపించటం రాదు. మనకేందంటే ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల జరిగేయే నేను చెప్తున్నాను అనమాట. నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ సర్కిల్లో ఈ చుట్టుపక్కల జరిగేవి నేను చెప్తున్నాను. అవి నేను అంటే పుస్తకాలు రాయాలంటే నాకు అంత ఇది లేదు. ఖచ్చితంగా ఏంటంటే కరెక్ట్గా ఉండాలి, చేయాలంటే అది అయ్యేది కాదు కదా. అంటే పుస్తకాలంటే కరెక్ట్గా ఉండి రాయాలన్నమాట. ప్రేమ పుస్తకం అనేది రాసి సార్ నాకు పంపి నాకు పంపియమ్మా అని అన్నాడనమాట సారు. మనం ఏడ రాస్తామండి, మనకు అసలు తెలీదు. నేను ఇంకేం తనకి రిప్లై ఏమి ఇవ్వలేదు, చాలా thanks అండి అనే పెట్టాను, ఇంకేం పెట్టలేదు. అయితే ఆ సార్ మాత్రం చాలా అసలుకి ఎంత బాగా నిజంగా అండి, మనం ఇలా వీడియోలు తీసేవాళ్ళు అలా మంచిగా రెస్పాన్స్గా ఒక కామెంట్ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. ఆయనకి తెలుగు రాదు, తెలుగులో పెడితే నాకు తెలుగు రాదమ్మా అని మామూలుగా ఆయన ఇంగ్లీష్లోనే పెట్టాడనమాట. ఇంక పొద్దుగూకులు మా వారు ఉండరు కదా మా వారు చూపించటానికి, అందుకని చెప్పేసి ఇంక నేను కూడా ఊరక thanks అండి అని పెట్టానమాట, అంతే. అసలు ఆ సార్ అయితే ఎంత బాగా పెట్టాడో. కొంతమంది అనుకోవచ్చు స్టోరీలు అంటే ఏముంది మేము చెప్తామని. రియల్గా జరిగినవి చెప్పటం అలాదు, ఏమంటారు మనం ఊహించుకొని చెప్పటం అలాదు. నేనైతే రియల్గా జరిగినయే నేను చెప్తున్నాను, ఊహించుకొని చెప్పే అంత ఇది నా ఊహలకు కూడా అందవయ్యి. ఏంటంటే మన చుట్టుపక్కల ఊర్లో నేను జాబ్ చేస్తాను కాబట్టి ఆ జాబ్ దగ్గర జరిగినాయి అవి మొత్తం చెప్తున్నాను అనమాట.